కేసీఆర్ గారు పది కాలాల పాటు, ఇరవై కాలాల పాటు ఆయన ఆరోగ్యం బాగుండాలి, మళ్ళీ తెలంగాణ గారి ప్రభుత్వం ముఖ్యమంత్రి కావాలి, ఈ ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో మెరుగైతే ఆయన చూడగలుగుతారనే నమ్మకం మన అందరికీ కలిగింది. కాబట్టి దీన్ని మనం కోరుకొని ఆ దిశలో మనం పనిచేయాలని చెప్పి అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకున్నాం.
నమస్తే, మనం ప్రస్తుతం ఖమ్మం జిల్లా కల్లూరులో ఉన్నాము. ఇక్కడ కల్లూరు మున్సిపాలిటీలో కేసీఆర్ గారి జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. జెడ్పీటీసీ కట్టా అజయ్ బాబు గారు అండ్ ఎక్స్ జెడ్పీటీసీ మన రగ్ గారు అండ్ ముచ్చవరం సర్పంచ్ గారు, చాలా మంది సర్పంచ్లు ఉన్నారు, నాయకులు ఉన్నారు. సో ఒకసారి వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఈ నిన్న జరిగిన మున్సిపాలిటీ ఎన్నికల్లో కూడా బీఆర్ఎస్ నాయకులు అయితే చాలా బాగా పనిచేశారు. సో వాళ్ళ ఫలితాల పైన అండ్ కేసీఆర్ గారి బర్త్డే వేడుకల పైన మనం మాట్లాడదాం. బాబు గారు, రెండు మాటలు మా కోసం.
ఈ రోజు కేసీఆర్ గారి డెబ్బై రెండవ జన్మదినం సందర్భంగా మండల పార్టీ తరఫున ఇక్కడ భారీగా కేక్ కట్ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి హాజరైన మండల పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. డెబ్బై రెండు జన్మదినాలు పూర్తి చేసుకుని డెబ్బై మూడులోకి అడుగుపెట్టిన కేసీఆర్ గారు ఇలాగే మరెన్నో జన్మదినాలు జరుపుకుంటూ ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించిన మనకి బాపు కేసీఆర్ గారు రాబోయే రోజుల్లో కూడా మళ్ళీ గవర్నమెంట్ వస్తుంది, ముఖ్యమంత్రి అవుతారు. వారు ఈ రాష్ట్రాన్ని మళ్ళీ వెనకబడిపోతుంటే చూడలేక ఈ జనం కూడా ఎందుకు కాంగ్రెస్ గెలిపించినా అని చాలా బాధపడుతున్నారు. అలాగే రాబోయే ఎలక్షన్ లో కేసీఆర్ గారు మళ్ళీ ముఖ్యమంత్రి అయి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తారని ఆశిస్తూ, మొన్న జరిగిన మున్సిపాలిటీ ఎన్నికల్లో ఇక్కడ కార్యకర్తలు కానీ నాయకులు కానీ చుట్టుపక్కల ఈ మున్సిపాలిటీ పార్టీ వారికి చాలా బాగా పనిచేశారు. ఇక్కడ సండ్ర వెంకటయ్య గారి ఆదేశానుసారంతో వారు కూడా తిరిగి ప్రతి బజారు తిరిగి చాలా కృషి చేయడం జరిగింది. దీనికి పూర్తి సహాయ సహకారాలు రఘు గారు కూడా అందించారు. మండల పార్టీ అధ్యక్షులు భారత రామారావు గారు కానీ ఇక్కడ ఉన్న నాయకత్వం మొత్తం ఏడు వార్డులు గెలుచుకోవడం జరిగింది. ఆ రోజున్న అన్ని సర్వేలు కూడా పన్నెండు పదమూడు వస్తాయి బీఆర్ఎస్ అని ఇచ్చినా గానీ అధికార అహంకారంతో డబ్బు వెదజల్లుతూ ఈ ఎలక్షన్ లో ప్రజలు ఇచ్చిన తీర్పులు గౌరవించకుండా ఇలా వారు ఇష్టం వచ్చినట్టు వ్యవహరిస్తూ నైతికంగా బీఆర్ఎస్ విజయం సాధించింది ఈ రోజు. కానీ కొన్ని వార్డుల్లో కావాలని డబ్బులు విపరీతంగా పంచి వాకస్వామిక రాష్ట్రంలో ఇటువంటి పద్ధతి ఇక రాబోయే రోజుల్లో కొనసాగకుండా ఈ పాలకులు చూస్తారని ఆశిస్తూ మీ అందరికీ పార్టీ తరఫున మొన్న మున్సిపల్ ఎన్నికల్లో సపోర్ట్ చేసిన వారికి కానీ ఓట్లు వేసిన ప్రజలకు అందరికీ పార్టీ తరఫున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ
మనకి ఇక్కడ మాజీ జెడ్పీటీసీ లక్కినేని రఘు గారు ఉన్నారు. మొన్న అంటే ఇప్పుడు నూతన కౌన్సిలర్ కల్లూరు మున్సిపాలిటీలో ఎనిమిదో వాళ్ళ కౌన్సిలర్ గా ఎన్నికయ్యారు. సో అక్కడ ఎన్నికైనా జరిగిందనే కల్లూరు ప్రజలందరూ తెలుసు. చాలా ప్రముఖమైన స్థానం అది. అక్కడ సార్ విజయం సాధించారు. సార్ కంగ్రాట్స్ చెప్తున్నాం. అండ్ ఇప్పుడు జన్మదిన వేడుకలు అండ్ మున్సిపాలిటీ ఎన్నికల్లో ఫలితాల పైన సార్తో ఒకసారి మాట్లాడదాం. నమస్తే సార్, చెప్పండి సార్.
మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి డెబ్బై మూడు రెండవ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం కోసం ఈ రోజు ఇక్కడ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా వారికి ఆ భగవంతుడు పది కాలాల పాటు ఆయుష్నివ్వాలి, ఆయు ఆరోగ్యాలు ఇవ్వాలని కోరుకుంటూ ఉన్నాం. రాబోయే రోజుల్లో ఈ పది సంవత్సరాల్లో ఏ విధంగా అయితే లాస్ట్ పది సంవత్సరాల్లో ఏ విధంగా అయితే మరి ఈ ఈ తెలంగాణ రాష్ట్రాన్ని మరి అభివృద్ధి ప్రదంలో నడిపారో కేసీఆర్ గారు, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ విధంగా ఉందో ప్రజలు గమనించాలి. వాళ్ళు ప్రజల్లో బలం లేకపోయినా మా మా మేమే గెలవాలి అనే ఉద్దేశంతో అనేకమైన ప్రలోభాలపై ఆశ చూపి అదేవిధంగా విచ్చలవిడిగా డబ్బులు ఖర్చు పెట్టి ప్రజాస్వామ్యం అన్న తర్వాత ఇంత దారుణంగా ప్రజాస్వామ్యం ఉంటుందని నేను ఈ అరవై సంవత్సరాల రాజకీయాల్లో నేను ఎప్పుడూ కూడా చూడలేదు. కానీ మన మన నాయకులు సంద వెంకట వీరయ్య గారు కానీ, సరే మన అజయ్ గారు కానీ, రామారావు గారు కానీ, వాళ్ళు ఈ ఎలక్షన్స్ లో మున్సిపల్ ఎలక్షన్స్ లో వారి యొక్క పాత్ర అమోఘంగా వారు నిర్వర్తి నిర్వర్తించారు. మన దురదృష్టవశాత్తు ఈ అవకతవకల కారణంగా మనం దీన్ని కైవసం చేసుకోలేకపోయినా రాబోయే రోజుల్లో తప్పనిసరిగా మనం రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో మళ్ళీ మన ప్రభుత్వం వస్తుందని ఆశ భావంతో మనం అందరం పనిచేయాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ అదేవిధంగా ప్రజలందరికీ కూడా ఈ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.